శ్రీరామ జయం. ఆషాఢమాసం అనగానే అమ్మ ఉత్సవాలు జ్ఞాపకం వస్తాయి. పలు ప్రాంతాలలో గ్రామదేవతగా, ఉగ్రదేవతగా ఆ అమ్మను మనమంతా కొలుచుకుంటూ ఉంటాం. నగరానికి ఎల్లలలో ఉన్న కారణం చేత, అంటే ఆంగ్లంలో బౌండరీస్ అంటాం, సరిహద్దు అని మనం ప్రేమతో సంకల్పం చేస్తూ ఉంటాం. సరిహద్దులలో ఎల్లలలో ఉన్న కారణం చేత ఆ తల్లిని ఎల్లమ్మ అని, పొలిమేరులో ఉన్న తల్లి పోలేరమ్మ అని, మహిషాసురమర్దిని మహంకాళమ్మ, నిత్యనూతనంగా ఉండే స్వరూపిణి నూకాలమ్మ, అలాగే ఎల్లమ్మ, మల్లమ్మ, ఏ పేరుతో మనం పిలిచినా పలికేటటువంటి మన ఇంటిలో ఉండే జగజ్జనని అమ్మవారిని శాకంభరీదేవిగా అర్చించే కాలమే ఈ ఆషాఢమాసం. ఇలాంటి సంప్రదాయం ఈ ఆషాఢమాసంలోని ఏ సోమవారమైనా మనం అనుసరించవచ్చు. అమ్మవారికి ప్రీతికరంగా వివిధములైనటువంటి శాకపాకములను సిద్ధం చేయడం, లేక ఆకుకూరలను మాలికలుగా పుష్పమాలికల వలె ఆకుకూరలతో అలంకారముల వలె మాలికలను సిద్ధం చేసి జగదంబకు, కాత్యాయనికి సోమవారం నాడు అర్పించినందువలన మానసిక ఏకాగ్రత లభిస్తుంది, మనోబలం చేకూరుతుంది. గత 2 నెలలుగా అంటే వైశాఖం, జ్యేష్ఠం ఈ నెలలుగా తీవ్రమైన వేడి కారణంగా భూమి అలా తపించిపోతున్నది. ఈ తరుణంలో ఆషాఢమాసంలో ఒక్కసారి వర్షాలు కురవడం ఆరంభం కాగానే అంతవరకు భూమిలోన దాగి ఉన్న ఆ విత్తనాలు ఏవో కురిసే జల్లులకు మురిసిపోయి తడిసి మొలకెత్తుతాయి. పచ్చదనం ఎటు చూచినా వెల్లి విరుస్తుంది. కానీ ఈ వచ్చేటటువంటి ఆకుకూరలు, మొలకెత్తేటటువంటి కాయధాన్యాలు, కూరధాన్యాలు ఇవన్నీ కూడా ఇంతవరకు భూమిలో చేరిన అత్యుష్ణాన్ని స్వీకరించి మొలిచిన కారణం చేత ఈ ఆకుకూరలను మనం తింటే అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంది. కనుక చాతుర్మాస్య వ్రత దీక్షల పేరిట ఆషాఢమాసంలో ఆకుకూరలను తినరాదు, వాటిపైన వ్యామోహాన్ని విడిచిపెట్టాలి అని చాతుర్మాస్య వ్రత దీక్ష నియమం సూచిస్తుంది. ఆ నియమానికి అనుకూలంగానే ఏదో ఒక రోజు ఆరంభం చేయాలి కనుక ఏకాదశి నాడు ప్రారంభం చేయాలి అని మన వ్రత గ్రంథాలు చెప్పినప్పటికీ ఆకుకూరలపైన మమకారాన్ని వదిలిపెట్టే నిమిత్తమై ఈ ఆషాఢమాసంలో ప్రత్యేకంగా మనమంతా కూడా అర్చించేటటువంటి మాతృస్వరూపిణికి, స్త్రీ శక్తికి, శక్తి స్వరూపిణికి మాలికలుగా సిద్ధం చేసి అలంకరించడంతో వాటిని మనం తినాలి, మనం స్వీకరించాలి, మన భోజనాదులలో జతపరచుకోవాలి అనేటటువంటి మమకారం తగ్గుతుంది. పరోక్ష ప్రియ ఇవహి దేవాః అని వేద ప్రమాణం. పరోక్షంగా మన ఆరోగ్యాన్ని కాపాడే నిమిత్తమై ఆకుకూరలను గోమాతకు ఆహారంగా అందించాలి. ఆకుకూరలతో మాలికలను సిద్ధం చేసి జగదంబకు, పార్వతీదేవికి, కాత్యాయనికి, స్త్రీ శక్తికి, శక్తి స్వరూపిణికి అలంకారాలుగా అలంకరించాలి. ఇది ఈ శాకంభరీదేవి అనే రూపంలో ఉండేటటువంటి అంతరార్థం. భాగ్యనగరంలో, తెలంగాణలో అని మాత్రమే ప్రత్యేకం కాకుండా శాకంభరీదేవి అలంకారం ఎక్కడ అమ్మవారిని మనం పూజించినా, గ్రామదేవతగా శక్తిని కొలుచుకున్న ఆ ప్రాంతాలలో, ఆ సంప్రదాయాలలో ఈ ఆచారాన్ని మనం గమనిస్తున్నాం. మన వద్ద, మన ఉనికిలో, మన రక్షణ కోరి మన చుట్టూ ఉండేటటువంటి పాంచభౌతిక ప్రపంచంలో పర్యావరణ విధానానికే, వాతావరణానికే ప్రకృతి అని పేరు. ఈ భూమి శివుడు, భూమి మీద మొలిచేటటువంటి చెట్లు చేమలు ప్రకృతి పార్వతీ స్వరూపము. కనుకనే ఆషాఢమాసంలో వేప చెట్టును పూజించిన, ఆకుకూరలతో జగదంబను అలంకరించిన ఆరోగ్యం చేకూరుతుంది. సోమవారం నాడు విశేషంగా ఇలా ఆకుకూరలతో మాలికలను సిద్ధం చేసి మన ఇంటిలో మనం కొలుచుకునే అమ్మవారి చిత్రపటానికి అలంకారంగా అలంకరిద్దాం. శాస్త్రీయంగా, వైజ్ఞానిక కోణంలో మనం పాటించేటటువంటి ఆచారాలలో ఉండే అంతరార్థాలను గమనిద్దాం. భవిష్యత్ తరాలుగా పిలువబడే బాలబాలికలకు బోధిద్దాం. అందరి ఆరోగ్యాన్ని కోరుకుందాం, అందరి క్షేమాన్ని అభిలషిద్దాం. మరింత ఆనందంగా, ఆరోగ్యకరంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.